మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ దిలి రండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు విను దేశ భక్తులారా బిరండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు వినుదీయని దేశ భక్తులారా నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే the <laughs> only పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో వెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అణు శక్తికి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే భగదురే ఈ పార్టీ కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు ఎండన కానకా క్షణం విశ్రమించక మీ అందరి సహకారం సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం నందమూరి ఆశయ రథ సారాజ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి సుమారు నాలుగు నెలలు నాలుగు ఒక్క సంవత్సరం నాలుగు నెలల కాలం అయినప్పటికీ కూడా మరి వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా కూర్చిపెట్టుకుని పోయింది ఈ రాష్ట్రంలో కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది అటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీలో ఉండబడిన దాని వలన ఇంకా ఏమాత్రం కూడా మనకు ఉపయోగం లేదు దానివలన మనము మన కుటుంబాలు బాగుపడేది లేదనే ఒక మంచి ఆలోచనతో మరి గతంలో వైఎస్ఆర్పట్లో ఉన్న సయ్యద్ గండికోట నూరు భాష ఈయన నమస్కారం పెట్టాడు నూరు భాష సయ్యద్ జమాల్ భాష సయ్యద్ ఖాజా హుసేన్ సయ్యద్ రఫీ సయ్యద్ జాఫర్ టి అల్లా ప్రకాష్ నూరుల్లా ఎస్ గౌసాగం ఆయన చూడండి మీరు అన్నారు గౌసాజం సయ్యద్ కరీముల్లా సయ్యద్ సిద్దిక్ సయ్యద్ రసూల్ సయ్యద్ అమీర్ సయ్యద్ అలీ దాదాపు ఒక నూట యాభై కుటుంబాలు ఈ నూర్భాషా ఆధ్వర్యంలో కన్నా నగర్ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరాలనే ఒక మంచి ఆలోచనతో మా తమ్ముడు రాఘవరెడ్డితో వాళ్ళందరూ సంప్రదించి మేము కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ వలన మాకు ఏమాత్రం కూడా లాభం లేదు కాబట్టి అందుబాటులో లేరు ఏదన్నా అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీలోనే మరి అభివృద్ధి జరుగుతుంది అనే ఒక మంచి ఆలోచనతో మా తమ్ముడిని రావిరెడ్డి వాళ్ళు సంప్రదించిన తర్వాత నేను వాళ్ళందరూ మా ఊరి దగ్గరికి వచ్చి వీళ్ళందరూ సమావేశమయ్యారు అదే మొన్న మన దౌస్ వీళ్ళందరూ కూడా పరిసరాల్లో దగ్గర వాళ్ళతో అందరితో మాట్లాడి మాతో వచ్చి తెలుగుదేశం పార్టీలో చేస్తామని వాళ్ళు చెప్పడము మేము వారితో మాట్లాడడం జరిగింది మరి వీళ్ళందరూ కూడా ఇప్పుడు సంవత్సరం నాలుగు నెలల కాలం అయిపోయినా కూడా అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీలో మరి అన్ని అన్ని ప్రాంతాల్లో సమగ్ర అభివృద్ధి చెందుతా ఉందని ఒక మంచి ఆలోచనతో వారు ఆలోచించి తెలుగుదేశం పార్టీలో చేరదానికి నిర్ణయించి కూటమి ప్రభుత్వంలో చేయడానికి నిర్ణయించుకుని మాతో సంప్రదించి తెలుగుదేశం పార్టీలోకి వాళ్ళను చేరాలని వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటూ భవిష్యత్తులో అన్ని రకాల వాళ్ళకు అన్ని రకాల మేము అండదండలుగా ఉంటాం తెలుగుదేశం పార్టీ అండదండలుగా ఉంటుంది ఏ విషయంలో అయినా కూడా వాళ్ళ సొంత విషయాలలో కానీ వాళ్ళకి అభివృద్ధి విషయాలలో కానీ ఏ మాట్లాడినా కూడా మేము వాళ్ళు అన్ని రకాల మా అందరూ ఆ ప్రాంతంలో ఉండబడిన వాళ్ళందరితో కూడా కలుసుకొని అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు వారి సొంత సొంత పనుల విషయం వచ్చినా కూడా అన్ని కూడా చేసేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటుంది ప్రభుత్వంలో నేను మా తమ్ముడు అందరూ మా ప్రభుత్వ కార్యకర్తలకు అందరికీ చాలా మందికి తెలియదు మీరు కొంతకాలం ఆఫీస్కి వస్తూ ఉంటే అందరికీ పరిచయం అవుతారు మీరు అందరికీ పరిచయం అవుతారు మీరు అందరూ కూడా పార్టీలో ఉండేదాని కింద లెక్కేసుకుంటారు భవిష్యత్తులో అందరం కలిసి పార్టీని బలోపేతం చేసి ప్రభుత్వలో మళ్ళా మళ్ళా కూడా తెలుగుదేశం పార్టీని జరగబోయే మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ కింద గెలిపించాలి గెలిపించాలనే మన ఆలోచనతో మీరందరూ ఈ పార్టీలో చేరిన దానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ మరి మీరందరూ ఒకసారి పోదామంటే అయితే మన అమరావతికి పోయి ఒకసారి ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి వస్తాం మరి ముఖ్యమంత్రి గారి కానీ లోకేష్ని కానీ కలిసి వస్తాం మరి మీరందరూ సమ్మతి చెప్పి ఒక రోజు అందరూ చెప్తే ఒక రోజు పోయి కలిసి ఆయన్ను కూడా కలిసి మేము పార్టీలో చేర్చుకున్నాము అని చెప్పిపోయి ఆయన ఆయన్ను కూడా కలిసి వస్తాం కాబట్టి మీరందరూ ఒక డేట్ చెప్తే ఆ డేట్ ప్రకారం పోదాము అయితే ఇప్పుడైతే వెంటనే అర్జెంట్ ఏం కాదు ఒక ఇరవై రోజులు కానీ నెల గానీ రెండేళ్లు గానీ ఒక ఒక సమయం అంటే మీరు అందరూ మాట్లాడుకుంటే అందరం పోయి కలిసి వస్తాము పార్టీలో చేరిన ఆయన కూడా ముసుకుంటారు అందరితో కూడా కండువాళ్ళు వేసి స్వాగతం పడుతారు కాబట్టి తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో ఇంకా ఇంకా బలోపేతం అవుతాడు మళ్ళా వచ్చే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు మరి ఆయన చెప్తా ఉంటాడు ఇప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేపడుతూ ఉంటే ఆయన టైంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేడు మన వైద్య వైద్య కళాశాలలు తీసుకెళ్ళడం జరిగింది పదహైదు ఆసుపత్రులు కొత్తగా నిర్మాణం చేసేదానికి పదిహేడు ఆసుపత్రులు నిర్మా నిర్మాణం అనేది శాంక్షన్ చేస్తున్నాడు దానికి పునాదుగాలు వేసినాడే తప్పగా తర్వాత నిధులు మంజూరు చేయలే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు అదే తన సొంత ఊరైనా మన కాలేజీని బాగా చేసుకున్నాడు అన్ని పదిహేడు కాలేజీలకు గాను అన్ని కాలేజీలు మొదలు పెట్టి అంత పునాదులు వేసి వదిలిపెట్టడం జరిగింది మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాలేజీలకందరకు పీపీ సిస్టమ్ ద్వారా మన కాలేజీల నిర్మాణం చేసి ప్రైవేట్ భాగస్వామ్యంతో ఈ కాలేజీలు నడపాలనే ఆలోచన చేస్తా ఉంది ఇంకా అటువంటి ఆలోచనకు ఉడంబడికెళ్ళి కూడా కుదిరింది ప్రైవేట్ వ్యక్తులతో తో ఉడంబడి కుదిరింది మరి అట్లా కుదిరినప్పుడు ఆయన ఏం చెప్తాడు కాంట్రాక్టర్ ఎవరైనా చేస్తే నేను మళ్ళా ముఖ్యమంత్రిగా ఎన్నికైతాను ముఖ్యమంత్రికి ఎన్నికైన తర్వాత కాంట్రాక్టర్ని రద్దు చేస్తాను అని చెప్తాను ఇంకా ఆయన వదిలిపెట్టినాడు ఆయన వదిలిపెట్టినాడు వదిలిపెట్టిన పని ఎవరో ఒకరు పూర్తి దాన్ని ప్రజలకు అందించాల్సిన అవసరం అయితే ఉంది ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ఎవరు కాంట్రాక్ట్ చేయొద్దు కాంట్రాక్ట్ చేస్తే నేను కాంట్రాక్ట్ రద్దుపరుస్తాను నేను వస్తే అంటాడు ఆయన వచ్చేది లేదు అది రద్దుపరిచేది లేదు ఈ మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో రెండేళ్లలో పూర్తి చేస్తారు ఆయన వచ్చేదంటే ఎవరి ఆగదు కాబట్టి తొందరలోనే ఈ మన ముఖ్యమంత్రి గారు మిగతా కాలేజీలన్నీ కూడా పూర్తి చేసేదానికి నిర్ణయం తీసుకొని మూడు సంవత్సరాలలో కాలేజీలన్నీ పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ లో దాదాపు పదిహేడు కాలేజీలు శాంక్షన్ అయినా దాదాపు నాలుగు కాలేజీ పూర్తి చేసి అన్ని కాలేజీల్లో మన ఎమ్మెల్యే సీట్లు విపరీతంగా పెంచి ఈ రాష్ట్రం ఎక్కడ ఉన్నతమైన ఆంధ్రప్రదేశ్ లో మన అన్ని రకాల ఆరోగ్యకరమైన వాతావరణం రాష్ట్రంలో ఉండబోతుంది మన వేల మంది డాక్టర్లు అందరూ మన ఆంధ్రప్రదేశ్ లో ఈ కాలేజీలన్నీ పూర్తి చదువుకుని వచ్చి ఆంధ్రప్రదేశ్నే కాకుండా బయట ప్రాంతాలు కూడా పోయి మన సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో అన్ని రకాల అభివృద్ధి చెందుతా ఉంది కాబట్టి అటువంటి అభివృద్ధి చెందే పార్టీలో మీరు కూడా ఉండి ఇక్కడ సర్వీస్ చేసి మనం కూడా రాబోయే పంచాయత్ బోర్డు ఎన్నికల్లో కానీ వాళ్ళ మున్సిపల్ ఎన్నికల్లో కానీ అన్ని రకాల మీరు కూడా ఎవరన్నా అర్హులు అర్హులు ఉంటే నిలబడడానికి పంచాయతీకి నిలబడవచ్చు మున్సిపాలిటీకి నిలబడవచ్చు అన్ని రకాల ఎంపీటీసీలు జెడ్పీటీసీలకు మీరు కూడా అవకాశం ఇస్తాము అటువంటి అవకాశాన్ని మీరు కూడా తీసుకొని ఈ పార్టీని బలోపేతం చేసి రాష్ట్రంలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రము అధోగతి పాలవుతారు ఆ ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా గమనించి కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసినారు కాబట్టి మనమందరం కూడా ఎవరైతే అభివృద్ధి పదంగా మన పార్టీని తీసుకపోతుండారో రాష్ట్రాన్ని తీసుకపోతుండారో అటువైపు మనం కూడా ఉండి మనం కూడా సహకారం అందిస్తే మన కుటుంబాలు మన ఊర్లు మన గ్రామాలు మన పట్టణాలు అభివృద్ధి చెందుతాయి మనం ఎనిమిది వేల సీట్లు అవకాశం రావచ్చు ఇటువంటి పరిస్థితుల్లో మనం కూడా ఆలోచించి మంచి ఆలోచనతో తెలుగుదేశం పార్టీలో చేరాలని మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం అంటున్నాం పొద్దుటూరు ప్రజలకు మరియు ముఖ్యంగా పెన్నానగర్ ప్రజలకు నమస్కారంలో సలాగం మన పెద్ద నందాల వజ రెడ్డి గారి రాఘ రెడ్డి గారికి ప్రసాద్ రెడ్డి సార్ గారికి అందరికి నమస్కారములు నేను పెద్ద నందాల నిందాల రెడ్డి గారి ఆధ్వర్యంలో పని చేయాలని చెప్పి నాకు రాఘరెడ్డి గారు ప్రసాద్ రెడ్డి సారు ముమ్మద్ బోస్ గారు జబీల్ అన్న భారత్ బోసు మున్నా వీళ్ళందరూ నాకు పార్టీలోకి రావాలా మనమంతా కలిసి పనిచేద్దామని చెప్పి నాకు ఆహ్వానించినందుకు మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ విట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్